హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ఈరోజు ఇంకో విషయం గురించి మనం చర్చిద్దాము. కూటి కోసము కోటి విద్యలు. కష్టపడకుండా మనము సుఖంగా సంతోషంగా జీవించాలి. వ్యాయామము చేయకుండా మన ఆరోగ్యము మంచిగా ఉండాలి. అయితే వ్యాయామము చేయకుండా కష్టపడకుండా మనం ఆరోగ్యంగా ఉండటం సాధ్యపడదు. అదే విధంగా మనము ప్రయత్నం చేయకుండా సుఖంగా సంతోషంగా ఉండటం కూడా సాధ్యపడదు. ప్రస్తుతము ప్రతి ఒక్కరూ డబ్బు వెనకాల పడుతున్నారు. కారణం ఏంటంటే డబ్బు ఉంటే ఏదైనా కొనొచ్చు, ఏదైనా సాధించవచ్చు, ఏమైనా చేయొచ్చు అనే ఒక లోపభూయిష్టమైన ఆలోచనతో నేను, మీరు, పరాయి వారు అందరము డబ్బు వెనకాల పరిగెడుతున్నాం. అయితే మన వెనకాల డబ్బు పరిగెట్టేందుకు కావలసిన పరిస్థితులను మనము ఏర్పాటు చేసుకోవట్లేదు. ఎందుకు ఏర్పాటు చేసుకోవట్లేదంటే తెలియక, తొందరపాటు, అజ్ఞానము, ఇలా కొన్ని మనలను ఈ ఆలోచనలు కమ్మేయటమే. దీని కారణంగా మనము ఏమి చేయాలనుకుంటున్నామో అది చేయలేకపోతున్నాం. ఎందుకు? ప్రలోభాలు కావచ్చు, భ్రమలు కావచ్చు, మాయ కావచ్చు. దీని కారణంగా మనము ఏ మన గోల్ ఏదైతే ఉందో, మన లక్ష్యం ఏదైతే ఉందో, మనం ఏదైతే నిర్ణయం తీసుకున్నామో, మనం ఏమైతే పని చేయాలనుకుంటున్నామో అలా అవి చేయలేక మనము నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. డబ్బు కనబడదంటే మన మనసు హమ్మయ్య అని ధైర్యంతో ఉంటుంది. డబ్బు లేకపోతే నిరాశతో కృంగిపోతూ ఉంటాం. మనకు డబ్బున్నా లేకున్నా మనము నిరాశకు గురి అయితే మనం ముందుకు పోవడము సాధ్యపడదు. ముందుకు వెళ్ళినా కానీ అంత గజిబిజిగా, అసంతృప్తిగా పోతూ ఉంటాం. ఇతరుల మీద సంయమనాన్ని కోల్పోతాం, వివేకాన్ని కోల్పోతాం, విచక్షణను కోల్పోతాం. ఏమైతే చేయాలనుకుంటామో అది చేయకుండా పక్కదారిలో సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతాం. మెయిన్ ట్రాక్ వదిలిపెట్టి సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతాం. ఆ తర్వాత మనకన్ని సమస్యలు, కష్టాలు, బాధలు. మళ్ళీ ఆ సమస్యలు, కష్టాలు, బాధలను తీర్చుకొని మళ్ళీ ఇంకో కృత రకమైన ఆలోచన. ఆ కృత రకమైన ఆలోచనలో మనకు సరియగు జ్ఞానం ఉండదు, అసంపూర్ణ జ్ఞానం ఉంటుంది. దాని కారణంగా మన సమయం అంతా వృధా. ఏమి చేయాలనుకుంటున్నామో అది చేయలేక మధ్యలో వదిలేసి ఇంకో దారిలోకి వెళ్ళిపోయి, దాన్ని వదిలేసి ఇంకో దారిలోకి వెళ్ళిపోయి అంత గజిబిజి గజిబిజిగా మన జీవితం అంతా అడ్డం దిడ్డం ఆ విధంగా తయారవుతుంది. కావున ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ ఏం చెప్తున్నాడు అంటే, మనము ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ప్రేమపూర్వకంగా మనము చేసే ప్రయత్నము మనం చేస్తే తప్పనిసరిగా మనకు అన్ని దొరుకుతాయి. ఇది దొరకదని చెప్పనీకి లేదు, ప్రతిదీ దొరుకుతుంది. కాబట్టి మనం చేసే దాంట్లో నిబద్ధత ఉండాలి, స్థిరత్వం ఉండాలి, దృఢత్వం ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. అప్పుడే మనము ముందుకు పోతాము. కావున ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలి, ప్రతి ఒక్కరూ విద్యావంతులు అయి ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు, వనరులు లేదా ఉద్యోగ భద్రత ఉండాలి. ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉన్నప్పుడే నేను సుఖంగా సంతోషంగా ఉంటానని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తూ ముగిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.